మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. జనాధికార సమితి ఇది రాజకీయ సామాజిక స్వచ్ఛంద సంస్థ. ఈ కార్ ఈ సంస్థ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏర్పాటు చేయబడింది. దీనికి మార్గదర్శకులు శ్రీ పరికిపండ్ల నరహరి ఐఏఎస్. ఆయన మార్గదర్శకత్వంలో గత ఆరు సంవత్సరాల నుండి అనేకమైనటువంటి బీసీ సామాజిక వర్గాలతో చర్చోపచర్చలు, సమావేశాలు, వెబినార్లు నిర్వహిస్తూ బీసీలలో ఉన్నటువంటి అనైక్యత, అవిశ్వాసపు మూలాలను తొలగించడానికి అనేక రకాలుగా నరహరి ఐఏఎస్ గారు తన యొక్క ఎంత బిజీ ఉన్నప్పటికీ ప్రతి శనివారం, ప్రతి ఆదివారం జూమ్ మీటింగ్ ద్వారా ఒక డెబ్భై కులాలతో మాట్లాడడం జరిగింది. ఇదంతా కూడా మేము ఎప్పుడు కూడా ప్రచారానికి రాలేదు, ప్రచారం చేసుకోలేదు కూడా. ఎందుకంటే అనేక బీసీ సంస్థలు పోరాడుతున్నాయి బీసీల కోసం. మేము కేవలం కులాలలో ఉన్నటువంటి వైషమ్యాలు, కులాలలో ఉన్నటువంటి సమస్యలు, కులాలు వాటి యొక్క పరిష్కారాలు అనే అంశాల పట్ల మేము మా కార్యక్రమాలను రూపొందించి అనేక కుల సంఘాల నాయకులతో నరహరి గారితో ప్రతి ఆదివారం సమావేశాన్ని ఏర్పాటు చేయించి అనేక రకాలుగా కొన్ని సూచనలు, కొన్ని సలహాలు ఢిల్లీ లెవెల్ ఓబీసీలో జరుగుతున్నటువంటి వివరాల మీద ఢిల్లీలో కూడా ఆయన తన యొక్క హోదా ప్రకారం ఓబీసీ అధికారికమైనటువంటి అధికారులతో ఈ బీసీ కులాల సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పరికిపండ్ల నరహరి ఎవరు? తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రస్తుత పెద్దపల్లి జిల్లా బసంత వాస్తవ్యులు. ఆయన రెండు వేల సంవత్సరంలో ఐఏఎస్ను సాధించడం జరిగింది. భోపాల్ క్యాడర్గా వెళ్ళి ఆయన జాతీయ స్థాయిలో ఇవాళ బేటీ బచావో కావచ్చు, బేటీ పడావో ఇలాంటి అనేక రకమైనటువంటి కార్యక్రమాల రూపకల్పనలో ఆయన రూపకల్పన చేసి అమలు చేసినటువంటివి దేశవ్యాప్తంగా అమలు జరిగాయి. ఇవాళ కళ్యాణ లక్ష్మి అని చెప్పుకున్నటువంటి ఈ కార్యాచరణ కూడా ముందుగా భోపాల్లోనే అమలైంది, మధ్యప్రదేశ్ రాష్ట్రంలోనే అమలైంది. సో ఏది అయినా ఆయన పేద ప్రజల సామాన్యుల పక్షాన నిలబడుతూ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రజా అధికారిగా పేర్కొన్నాడు. ఆయన ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాల నుండి బీసీలలో ఉన్నటువంటి అనైక్యత, బీసీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, బీసీలకు రావాల్సినటువంటి హక్కులు, వీటన్నిటిపైన గత ఆరు సంవత్సరాలు మన తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, తమిళనాడు, బీహార్ ఇలా దేశంలోని ఆరు రాష్ట్రాల్లో తన టీం ద్వారా, అంటే మాలాంటి వాళ్ళ ద్వారా అధ్యయనం జరిపి ఓబీసీ పోరుబాట అనే పుస్తకాన్ని స్వీయ స్వయంగా రచించారు. ఆయనకు సహకరించ సహకరించారు పృథ్వీరాజ్ అడ్వకేట్. ఈ యొక్క పుస్తకాన్ని, ఈ పుస్తకంలో ఉన్నటువంటి అంశాలు ఏంటంటే, రాజకీయంగా బీసీలు ఎందుకు ఇంకా వెనుకబాటు గురవుతున్నారు, వాటిలో ఉన్న వారిలో ఉన్నటువంటి అవిశ్వాసాలకు వాళ్ళ యొక్కటువంటి పోరాటం ఎక్కడ అణిచివేయబడుతుంది, పోరాటంలో ఏం చేస్తే మళ్ళీ ముందుకెళ్తాం అనే అంశాలను పూర్తిగా అన్ని రకాలుగా అధ్యయనం చేసిన తర్వాత రాసినటువంటి పుస్తకం. రాను రాబోయేటువంటి కాలంలో బీసీ ఉద్యమానికి ఇది అక్షర దీపికగా వెలుగొందుతుంది. ఈ కార్యక్రమాన్ని పద్నాలుగవ తేదీ మన నాంపల్లిలోని శ్రీరాములు విద్యాలయం ఎన్టీఆర్ అంటే ఇప్పటి సురవరం ప్రతాపరెడ్డి గారి ఆడిటోరియంలో జరగనుంది. ఉదయం పదకొండు గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మీ అందరికీ ఆ కార్యక్రమానికి కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఈ కార్యక్రమానికి, పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈటల రాజేందర్ గారు, రాజ్యసభ ఎంపీ are Krishnaiah గారు, సత్యకుమార్ యాదవ్ ఆరోగ్య శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి వస్తున్నారు. మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీ టీపీసీసీ ప్రెసిడెంట్ గారు వస్తున్నారు. అద్దంకి దయాకర్ గారు ఎమ్మెల్సీ గారు వస్తున్నారు. ఈరవత్రి అనిల్ కుమార్ చైర్మన్ గారు వస్తున్నారు టీఎస్ఎండిసి. దాసోజు శ్రవణ్ గారు ఎమ్మెల్సీ వస్తున్నారు. V Prakash ex chairman Telangana water resource percent development corporation వస్తున్నారు. మరియు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు జాతీయ అధ్యక్షులు ఎంఆర్పిఎస్, ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు, మరియు retired I A S officer intellectual forum అధ్యక్షులు చిరంజీవులు గారు వస్తున్నారు. చిరంజీవులు గారు ఆ రోజు ఈ పుస్తకానికి సంబంధించినటువంటి పుస్తకంలో ఉన్నటువంటి అంశాల గురించి ఆ కార్యక్రమంలో వివరంగా వివరించనున్నారు. ఆ తర్వాత జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, మిట్టపల్లి సురేందర్ ప్రముఖ గేయ రచయిత గారు, అలాగే మా జనాధికార తరపున మా చేరాయన నారాయణతో పాటు మా కమిటీ సభ్యులందరూ హాజరవుతున్నారు. అయితే ఈ బీసీ అటువంటి ఈ పోరుబాట పుస్తకానికి అనేక రకాలైనటువంటి మద్దతుగా అనేక చోట్ల అన్ని జిల్లాల్లో మేము ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరుగుతోంది. అందులో భాగంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించాము. అయితే నరహరి గారు ఒక జనాధికార సమితిని కాకుండా బీసీల యొక్క ఆర్థిక స్వావలంబన కోసం, అంటే ఆర్థికమైనటువంటి వెసులుబాటు గురించి బీ బీసీలలో ఉన్నటువంటి వ్యాపార వర్గాల కోసం బిక్కీస్ అనే ఒక సంస్థను కూడా స్థాపించడం జరిగింది. ఆ బిక్కీస్ ద్వారా బీసీలలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలకు ప్రతి ఏడాది కూడా అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఈ దీనికి అధ్యక్షులుగా నారాయణ గారు, కార్యదర్శిగా దాసరి కిరణ్ గారు, మరియు సభ్యులుగా మన నాగార్జున మరియు భవన ఋషి గారు, వీళ్ళందరూ ఉన్నారు. ఏదైనా సరే ఒక అధికారంలో ఉన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇది చేయడమేందని చాలామంది బీసీ సమాజం కావచ్చు, ఇతర సమాజాలు కూడా అడుగుతున్నాయి. ఆయన ఉద్దేశం ఒకటే, మండల్ కమిషన్ ద్వారా నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్ని అయ్యాను. నేను ఐఏఎస్ ఆఫీసర్ అయిన తర్వాత నేను ప్రశ్నించకపోతే ఇంకెవరు ప్రశ్నిస్తారు అనేటువంటి ఆయన సమాధానం. అది ఎవరైనా అడిగితే ఆయన సమాధానం ఇదే విధంగా చెప్పమన్నారు. బీసీ కోటాలో ఐఏఎస్ అయిన నేను నా ప్రతినిధుల కోసం నేను ప్రశ్నించ ప్రశ్నించడం అనేది నా కర్తవ్యం, కాబట్టి ప్రశ్నించేటువంటి గొంతుకగా నేను ఇవన్నీ చేస్తున్నానని చెప్తూ ఉంటారు. ఆయన యొక్క మార్గదర్శకత్వంలో మేమంతా ఈ జన అధికార సమితి నిర్వహించడం జరుగుతుంది. కావున దయచేసి మీడియా మిత్రులు పద్నాలుగవ తేదీన నాంపల్లిలోని సురవరం ప్రతాప్ రెడ్డి హాల్కు విచ్చేసి తమ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి పత్రికా ప్రచురణలు, మీడియా కవరేజ్లు అందించవలసిందిగా ఈ సభాముఖంగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. మా సభ్యులు భువన ఋషి గారు మాట్లాడతారు.
జై బీసీ, జై జై బీసీ. పత్రికా సమావేశంలో పాల్గొంటున్న మిత్రులకు మరియు పాత్రికేయ రిపోర్టర్ సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు భావనా ఋషి చిద్రాల. గౌరవనీయ మాననీయ మన B C officer, all India level సర్వీసుల వల్ల మూడు సార్ల రాష్ట్రపతి స్థాయిలో మూడు సార్లు అవార్డు తీసుకొని మన బీసీల బడుగు బలహీన వర్గాల యొక్క స్థితిగతుల మీద దేశవ్యాప్తంగా పర్యటన చేసి ఎన్నో సమగ్ర విశ్లేషణలు, సమగ్రమైన తీర్పులు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు అన్నీ విశ్లేషించి రాసినటువంటి ఓబీసీల పోరుబాట అనే పుస్తకాన్ని రచించిన మాననీయ శ్రీ పరికిపండ్ల నరహరి గారు మన తెలంగాణ బిడ్డ, మన తెలుగు బిడ్డ.
వారి యొక్క జీవితం చాలా కింది స్థాయి నుండి ప్రారంభమై ఈరోజు దేశంలోనే ప్రముఖ ఓబీసీలలో ఒక గొప్ప ఆఫీసర్గా కీర్తింపబడ్డటువంటి మన ముద్దుబిడ్డ నరహరి గారు. వారు రచించిన వారు గత ఆరు సంవత్సరాల నుండి మా మిత్రులు కృష్ణమూర్తి గారు చెప్పినట్టు వారం నెలలో ఎనిమిది నుండి పది రోజులు లీవ్ పెట్టి మన ఓబీసీల సమస్యల మీద, బడుగు బలహీన వర్గాల మీద సమస్యల మీద చాలా విశ్లేషణాత్మకంగా గ్రౌండ్ లెవెల్లో కింది దాకా వెళ్ళి ఉన్నత, మధ్యతరగతి, దిగువ తరగతి అన్ని వర్గాల మీద సమగ్ర విశ్లేషణ చేసి, అన్ని కులాల నాయకులకు సంబంధించిన విశ్లేషణ చేసి, ఆ కులాలలో బతుకుతున్న అట్టడుగు వర్గాల మీద సమగ్ర విశ్లేషణ చేసి ఈరోజు ఈ బుక్కును రాయడం జరిగింది. దీన్ని మా మిత్రులు చెప్పినట్టు పద్నాలుగు తారీఖు నాడు ఉదయం పదకొండు గంటలకు ప్రస్తుత సురవరం ప్రతాపరెడ్డి గారి తెలుగు విశ్వవిద్యాలయంలో ఆ రోజు ఇనాగ్రల్ ఉంది. ఆ రోజు ఓబీసీలకు సంబంధించిన పెద్ద పెద్ద నాయకులు అందరూ వస్తున్నారు. అలాగే మీ అందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం. దీంట్లో పరికిపండ్ల నరహరి గారి యొక్క ఇన్ని రోజులు చేసినటువంటి విశ్లేషణలు ఎంత గొప్ప విశ్లేషణలు, అసలు మన మనసుకు హత్తుకునే విధంగా వారి విశ్లేషణలు ఇట్లా కూడా ఉంటాయా అని మన అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసేటువంటి సమగ్ర విశ్లేషణ, సమగ్రమైన సంపూర్ణ సమాచారంతో ఈ బుక్ రాయడం జరిగింది. దీంట్లో మీరు అందరూ పాల్గొని ఈ సభను విజయవంతం చేయాల్సిందే కోరుచున్నాం. Thank you.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు జనాధికార సమితి అధ్యక్షులు చేరాల నారాయణ గారు, ప్రధాన కార్యదర్శి కృష్ణమూర్తి, మరియు కార్యదర్శి పరికిపండ్ల సుమన్, మరియు ట్రెజరర్ నాగార్జున గారు, మరియు గౌరవ సభ్యులు భవన ఋషి గారు. చేరాల నారాయణ గారు.